ఇట్లా రండి.
ముందు ముందు
నడుస్తారా అన్న కొంచెం ముందుకు రండి రండి. నమస్తే. అవును అవును అన్న, అవును అవును అవును, ఎస్ అన్న, ఎస్ గుర్తుపట్టిన.
మేడం షాప్కి వెళ్దాం.
ఈ షాప్కి వెళ్తున్నామా? చలో. నమస్తే, బాగున్నారా? హలో, మీరు రండి. పడ్డదా ఫోను? సారీ, ఫోటో వచ్చిందా రాలేదా? వచ్చిందా? నన్ను లోపలికి దగ్గర. హలో, చెప్పులు ఎక్కడ? బయట ఇప్పను,
అవును, ఇక్కడ వదిలేదు, ఏం కదా.
దాని లోపలికి అనేసి చెప్పులు అట్లా కాలుతో అనేసి. ఇక్కడ కూర్చుందామా?
మేడం కొంచెం కూర్చోండి మేడం.
ఓకే, దా మీరు కూర్చుంటారా?
దాకలు
దాకలు దాకలు
యాక్చువల్లీ నాకు పని ఉంది, చేస్తారా?
తప్పకుండా మేడం.
ఇది ఇది టైట్ అయిపోయింది, ఇది తీద్దామంటే మొన్నటి నుంచి వస్తలేదు ఈ మధ్యలో.
Okay madam.
Cut చేస్తారా?
జై విశ్వకర్మ, జై స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత.
ఎందుకంటే ఇవన్నీ వెళ్తున్నాయి, ఇది ఒకటి ఈ మధ్యలో పెద్దది వెళ్తలేదు. పెద్దది గట్టిగా అంటే కట్ చేయండి, అటు సైడ్ ఇటు సైడ్ రెండు కట్ చేస్తే అయిపోతుంది మళ్ళీ. సారీ, ఏం కదా, బస్ బస్ thank you. ఏం కాదు కదా, ఎప్పుడన్నా తీయచ్చు, మంచి రోజేనా.
దీనికి దండం పెట్టాను.
Thank you.
అది అది కూడా
ఇది కూడా తీసేస్తే ఇది వస్తున్నట్టుంది,
అది లూజ్ ఉంటే ఏం కదా, ఏం కదా.
ఇది తీసేద్దాం ఇది కూడా.
చూసేద్దాం మేడం.
అది రెండు దిక్కులు, అది ఈ తిరుగుట్లు ఏమవుతుందంటే వస్తుంది, అది వెళ్తలేదు. Bus bus thank you. స్వకార్యం స్వామి కార్యం అన్నీ అయిపోయాయి.
ఎదురుగా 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 ఎదురుగా.
మన అధ్యక్షుడిని ఒకసారి రమ్మ అన్న, ఇటు వస్తారా మీరు?
జిల్లా
అదే అదే తనని కూడా ఇటు రమ్మందాం.
మరి
ఇక్కడ కూర్చోండి, రండి, ఇట్లా రండి అన్న. వాళ్ళు ఒక్కసారి లేచి అన్నని ఇటు పంపి బాలు.
మేడం ఇది గోల్డ్ ఒకటి మామూలు గోల్డేనా?
గోల్డే
గోల్డ్ ఇస్తారా మేడం?
గోల్డే అది, అక్కది ఇప్పుడు గోల్డే.
అవునవును, అది మాకు పెళ్ళైనప్పుడే పెట్టిర్రు అన్న. చాలా మంది అన్నారు కానీ మనకు పెళ్ళైనప్పుడే పెట్టిర్రు.
అట్లా ఓకే ఓకే
ఇక అట్లే అలవాటు అయిపోయింది. ఇటు కూర్చోండి అన్న, మీకు కనబడట్లే. ఇటు వస్తారా అన్న, నిలబడతారా మరి? అట ఇట్లా రండి అన్న. ఒక్క అడుగు మీరు కాలు ఇటు అనండి, ఆయన అట్టే వెళ్ళిపోతారు.
ఇక్కడ నిలబడుతుంది.
ఇప్పుడు ఈ తీగ చేస్తామా మనం?
మేడం, ఇది ఉంటుంది మేడం. మీరు ఉంచండి కొంచెం వర్క్ చేసినట్టు కొంచెం రౌండ్ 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 ఉంచండి.
వంచనా? జస్ట్ ఇట్లా తిప్పడమే కదా.
తిప్పండి రింగ్ మేడం, బటు కాలిగడే బటు ఉంటుంది మొత్తం ఇట్లా ఇట్లా అంటే కొత్త తిప్పాలి అంతే.
పె పెళ్ళిళ్ళలో పెట్టారు,
స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత వర్ధిల్లాలే, వర్ధిల్లాలే,
వర్దిల్లాలి, వర్దిల్లాలి, స్వర్ణకారుల ఐక్యత వర్దిల్లాలి.
స్వర్ణకారుల ఐక్యత,
వర్ధిల్లాలే, వర్ధిల్లాలే.
చాలా బాగా చెప్పారు మేడం,
జాగృతి అధ్యక్షులు గారి నాయకత్వం,
పర్వాలేదా?
చాలా పర్వాలేదు మేడం, పర్ఫెక్ట్ వచ్చింది,
జాగృతి
పర్ఫెక్ట్ వచ్చింది.
పర్ఫెక్ట్ వచ్చింది.
మేడం చాలా బాగుంది మేడం.
నైస్,
గోల్డ్ మేడం, అది గోల్డ్, ఒరిజినల్ గోల్డ్.
గోల్డ్ అది మంచి, అందుకే మంచిగా వంగుతుంది కదా.
వర్దిల్లాలి,
మీరు కొత్త చేసి పెట్టాము madam,
Pure twenty four carat gold madam.
వర్దిల్లాలి
Twenty four carat.
Nice nice,
Thanks madam, మా దగ్గరకు వచ్చి పనిచేసినందుకు మీరు
thank you.
మేడం, పర్ఫెక్ట్ చేసిన
జీవిత కాలంలో బాగా చేశారు మేడం, బాగా చేశారు.
నాకు కూలి ఇవ్వాలా మరి మీరు?
తప్పకుండా కట్టం పెట్టాం.
అంతే ఇలా పెట్టనా? Thank you thank you.
madam. ఇది gold,
మెత్తది కాబట్టి మంచిగా వస్తుంది జల్దీ.
ఇది గోల్డ్ మీది ఎక్కడ
ఇంకా మేడం కొంచెం కొట్టినట్టు పని చేయండి కొంచెం లైట్.
ఏదన్నా దానికి
ఇప్పుడు మనము లాకెట్లు అవి చేయడానికి శాంచలు ఉంటాయా మన దగ్గర? డిజైన్ ఉంటుందా?
ఉంటాయి మేడం.
ఏమైనా ఉన్నాయా చూపించండి.
బంగారు ఇచ్చే ముఖం తొక్కి చేద్దాం అంతే అంతే.
దీన్ని మంచిగా పెద్ద చేద్దామా?
కొట్టు కొట్టండి, పెద్దగా అయిపోతుంది అంతే, మెత్తగా ఉంటుంది మేడం అంతే అంతే.
అంతే కదా, కొడతనే ఉండాలి. మొన్న చార్మినార్లో పోయినాము, పాపం వాళ్ళు కొట్టి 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 పెద్ద చేస్తారు దీన్ని. ఫాయిల్ సేమ్ కదా అది కూడా
అదే అదే
సరే మేడం, ప్యూర్ ప్యూర్ గోల్డ్ కాబట్టి అందుకే మెత్తగా అయిపోయింది
స్ప్రెడ్ అయితేనే ఉంటుంది.
అంతే.
ఈ జిల్లా ఎస్పీ సహకరిస్తుండా మీకు మరి
ఏం మేడం చాలా పట్టుకోటి కొంచెం కట్ చేయండి మేడం ప్లీజ్.
ఈ దొంగ బంగారం విషయంలో?
లేదు మేడం, అదే నీకు చర్చిద్దాం నీకు అసలు లేదు మేడం.
అసలే లేదా?
పోలీసు వాళ్ళు వచ్చి డైరెక్ట్ షాప్ ముందర నిలబడి నిలబడి కసం
అయ్యో కట్ అయిపోయింది, సారీ.
వచ్చిందా కట్.
పోలీస్ వాళ్ళు వచ్చి నిలబడి మరీ ఇది చేస్తారు.
అయితే దొంగని తీసుకొస్తారు మేడం, ఇదే షాప్ చూపిస్తారు. మేము కొన్న కొన్న తీసుకుపోయి ఇక్కడ చిద్దిపేటను ఊరంగా తీసుకుపోతారు. అక్కడ మనం మనం కుసబె కుసబెట్టి ఆ దొంగని టార్చర్ చేస్తున్నారు.
ఎక్కడో దూరం ప్రాంతాలకు తీసుకుపోతారు.
భయపడి మేము ఏం చేస్తామంటే భయపడి అంతో ఇంత ఇస్తాం, కొన్న కొన్నా సరే అంతో ఇంత ఇస్తామని చెప్పి ఇస్తే మేము అందరం పోతాం, మళ్ళీ అంతో కలిసి తీసుకొస్తారు. అప్పుడు దాకా జైల్లో ఉంటారు వాళ్ళు. టార్చర్. ఆయన భయపడి పారమితి పుస్తకాలు కూడా ఇచ్చి ఇచ్చి తీసుకొచ్చి పరిస్థితి
చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
చేయించుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి మేడం. అట్లా అక్కడ దగ్గర దగ్గర నా టర్మ్లో వంద కేసులు ఇట్లా అయినాయి.
బా అంటే ఓన్లీ మన భువనగిరి టౌన్లో ఏ పోలీసు వాళ్ళు వచ్చినా ఏ గవర్నమెంట్ వచ్చినా అది మొత్తం అంతే అంతే.
భువనగిరి టౌన్లో అట్లా భువనగిరి టౌన్ హెడ్ క్వార్టర్గా మేడం, హెడ్ క్వార్టర్గా మేడం ఇది. అంతే మేడం.
హెడ్ క్వార్టర్ కాబట్టి చాలా అన్నమాట.
దీంతో పాటు ఈ కార్పొరేట్ వ్యవస్థ వచ్చి మార్వాడి షాపులు వచ్చి అసలు పని లేకుండా ఏం ఖాళీగా ఉంది.
అది మరీ ఘోరం అయిపోయింది. లేదు.
కార్పొరేట్ వ్యవస్థ ఇప్పుడు మా దానికి వస్తే ఏం కనబడుతుంది మేడం? చిన్న టెక్స్లు అవి కనబడుతుంది. వాళ్ళ తన పెద్ద పెద్ద కనబడే వరకు వాళ్ళకే ఆకర్షించదు,
అవును అవును
అట్రాక్టివ్ ఎక్కువ ఉంటుంది సార్ దాంతో వాళ్ళు
అట్రాక్టివ్ ఎక్కువ ఉంటుంది.
కనీసం ఇదివరకు ఏంటంటే
అక్కడ డైవర్ట్ అయిపోతారు.
అవును
మేడం, ఒక ఊరిలో సన్నకాడు ఉండంటే ఒక పుస్తమట్లు చేసుకొని జీవనోపాధి చేసేది, భార్య పిల్లల్ని పోషించుకునేది. ఇప్పుడు ఆ స్థితి కూడా లేకుండా అయిపోయింది మేడం. అందుకని ఇప్పుడు ఆత్మహత్యలు అనేది ఇప్పుడు చైనా తోటి, తర్వాత మళ్ళీ పురుగుల మందు తాగి కూడా చనిపోతున్నారు. దగ్గర దగ్గర ఈ మధ్యలో కూడా కొంత కుటుంబాలు కూడా చనిపోయినారు,
బా
మీరు కూడా మన ఓమేశ్వర టీవీ ఛానల్ అయినా చెప్తూ మీరు
చాలా చనిపోయినారు. అది మెయిన్
అవునవును అవును అవును
కూడా ఇంటర్వ్యూ ఇచ్చారు ఆత్మహత్యలు చేసుకోవద్దని, చాలా సంతోషకరం. కాకపోతే ఇంకా ఆగుతలేవు మేడం.
main madam జ్యువెలరీ
ఎందుకంటే
అదే
జ్యువెలరీ వ్యవస్థ అనేది నశించాలి మేడం, మార్వాడి వ్యవస్థ నశించాలి.
ఈ
జ్యువెలరీ దాంట్లో పుస్తమట్టలు అమ్మదు మేడం. అదొకటి మాకు జీవన ఫస్ట్ నుంచి వచ్చే జీవనోపాధి కాబట్టి కంపల్సరీగా అది కంపల్సరీ మాకు పుస్తమట్టలు అమ్ముకుంటే మాకు చాలా ఉంది. అది ఒక్కటి హెల్ప్ చేయండి మేడం.
అట్లీస్ట్ ఆ పుస్తమేటలు అమ్మడం బంద్ చేసిందంటే అది చేయించుకోనికి వచ్చినప్పుడు దాంతోపాటు ఇంకేమైనా
అది
ఇంకోటి ఏదో ఒకటి కొంటారు కదా ఇక వచ్చినప్పుడు కొంటారు.
చేయించుకుంటాడు అట్లా. అది లేకుండా కూడా ఈ ఇబ్బంది చాలా అయిపోయి.
అంటే దాంతోపాటు మొన్న ఈయన మన నరసింహాచారి గారు మంచి ఐడియా చెప్పిండు. ఏంటంటే ప్రతి మండలానికి ప్రతి నియోజకవర్గానికి ఒక క్లస్టర్ ఇవ్వాలి, ఐదు ఎకరాలు ఇచ్చి మాకు లోన్ ఇస్తే మేమే పెట్టుకుంటాము జ్యువెలరీ మాల్ లాగా షాప్ లాగా, అప్పుడు మనవి కూడా పెద్ద షాపులాగా కనబడతాయి,
ఎస్
కరెక్ట్.
మనమే ఇది అవ్వచ్చు కదా అన్నది అన్నారు.
ఎస్ మేడం,
దానికోసం ప్రయత్నం చేయడం బెటర్ ఏమో అనిపించింది.
కొద్దిగా ఆర్థికంగా మా స్వర్ణకారులు ఎవరు అందరూ వెనుకబడి ఉన్నారు
హండ్రెడ్ పర్సెంట్ మీరు మీరు అది
ఇప్పుడు
కాబట్టి కొద్దిగా
ఆ నిర్ణయం తీసుకుంటే పర్మనెంట్
ప్రతి ఒక్క
బ్యాంకులతోటి
సొల్యూషన్ సొల్యూషన్
పర్మనెంట్ సొల్యూషన్ అవుతుంది.
ప్రతి ఒక్క కులానికి మేడం, మేము చూస్తున్నాం కదా, ప్రతి ఒక్క కులానికి అన్ని రకాలు వస్తున్నాయి. మా సన్నకారు దోస్తుల కల్లా పక్క పెట్టేస్తాం. మేము ఎన్నో దారుగా ఆర్డీఓ గారికి కానీ కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాము, మెమోరాండం ఇచ్చాము, ర్యాలీలు చేసాము, ధర్నాలు చేసాము, ఏం చేసిన లాభం లాభం లేకుండా అయిపోయింది. ఇప్పుడు దగ్గర దగ్గర ఏంటంటే మా సన్నకారుల గురించి మీ ఫస్ట్ టైం మీరే స్పందించడం మేడం.
అందులో అవును
ఇంతవరకు ఎన్నో ఎన్నో రాజకీయ పార్టీలు ఎన్నో రాజ
అవును పింఛన్ వస్తలేదు,
ఎన్నో రాజకీయ పార్టీలు వచ్చినాయి
యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకు మినిమం పెన్షన్ ఏర్పాటు చేస్తారని వాళ్ళ కొంచెం
ఇవ్వాలి.
ఇప్పుడు ఎన్నో రాజకీయ పార్టీలు
జీవనోపాధికి
వెళ్దాం వెళ్దాం అన్న.
వచ్చినాయి, రాజకీయ నాయకులు వచ్చారు మేడం. మా సంఘంలోకి వెళ్దాం మేడం. Thank you madam. మీరు మా పని ఎక్స్పీరియన్స్ మీకు దాంట్లో కరెక్ట్ చేస్తారు.
చాలా ఎక్స్పీరియన్స్ మేడం. మీరు పట్టణం కూడా అది రావాలి. జై కవితక్క.
Thank you madam.
Thank you thank you so much.
మా మేము కలిసి మా టౌన్ ప్రెసిడెంట్.
నా పని మంచిగా అయిపోయింది, అది మొన్నటి నుంచి నొస్తా ఉండే అది.
ఓకే మేడం,
<laughs> Thank you అన్న, టౌన్ ప్రెసిడెంట్
అది జాగ్రత్తగా
అన్నారండి. వెళ్దామా?
ఒక వెండి మట్టలు మీకు ఫ్రీ ఇస్తాము
మట్టెలా అన్న అక్కడ ఇవ్వండి సంఘంలో, బాగుంది.
మీకు మీకు
అన్న నడువే.
ఇవన్నీ ఆర్టికల్స్ ఉంటాయి కాబట్టి ఒకసారి వస్తే అట్లా అన్నీ కొంటారు అని అంటున్నారు. పూర్ణాయుడు
మెల్ల మెల్ల పోయా మిషన్ దాకా.
ఇంకా ఇంకా మొత్తం. Thank you,
Madam.
thank you అన్న. నా చేయి మంచిగా ఉంటుంది, నీ షాప్ మంచిగా
Thank you madam,
మీరు సుత్తే ముట్టుకురు మేడం,
అవుతుంది ఇంకా.
చాలా కావాలి మేడం.
ఇప్పటికైనా దశలు మారాలి మాది,
మేడం ఇంతవరకు
Hundred percent
ఎందుకంటే మా దశలు మారాలి.
ఇన్నేళ్ల పీరియడ్లో ఫస్ట్ టైం మా స్వర్ణకార సమస్య మీద పోరా పోరాడి మీద ఒక్కటే మేడం, ఇంతవరకు ఎవరు రాలేదు.
definitely definitely thank you.
ఎందుకంటే ఇప్పటివరకు సుత్తే దాగలు కుట్టిర్రు ఇప్పటికైనా.
కవర్ కవర్ ఒక్క మేడం, ఒక్క విషయం కవర్.
ఒక్కసారి అవి చూపి అందులో ఇట్లా ఇట్లా లేవ్వకుండా ఏదైనా ఉంటే ఇవ్వండి అన్న, పెట్టేసుకుందాం పర్మనెంట్గా మంచిగా.
రాజు.
ఈ లేస్ ఏమైందంటే మన తిరిగే తిరుగుడికి శారీకి తట్టుకుంటుంది. కంప్లీట్ రౌండ్ ఉందా ఏదన్నా?
రౌండా మేడం? అది పెళ్లి మట్లు ఉంటాయి మేడం అట్లా.
తీనరా స్ప్రింగ్ స్ప్రింగ్ మటన్ ఈ సైడ్ పెట్టుకోవడం ఇవి.
పెళ్ళి
నాకు ఏమైందంటే ఇంత తిరుగుతాం కదా తట్టుకుంటుంది.
ఏం ఏం మేడం ఏం కాదు.
గివ్ బెటర్ అనుకుంటా.
అది ఫ్లవర్ రౌండ్ మేడం, తట్టదు.
అమ్మ బాగున్నారా? ఏం సంగతి? ఎక్కడి నుంచి వచ్చారు?
మాది భువనగిరి గురాలండి.
భువనగిరియేనా? ఓకే మంచిదే. ఏం పేరు?
నా పేరు కమలమ్మ.
కమలమ్మనా? Thank you. ఇట్లా రండి, మంచిగా ఫోటో దిగుదాం ఒకటి.
ఇట్రామ్మా, రండి, మీరు రండి లేడీస్.
thank you, కలుస్తామా. హాయ్ రా, హాయ్, బాగున్నారా? హలో అమ్మా, బాగున్నారా? Thank you.
Selfie sir పేరు వెళ్ళింది, మన నాయన పేరు వెళ్ళింది కదా బిడ్డ అంటే
తీసుకోండి తీసుకోండి.
అవునవును అవునవును అవును, thank you
కేసీఆర్ బిడ్డ.
యాడి అంటే నువ్వు తల్లివి.
thank you thank you అన్న.
వచ్చారా మీరు? వచ్చారా madam? మేము ఏది రూపాయలు ఉంటారు.
నమస్తే అన్న, ఏం పేరు?
వెంకటేష్ వెంకటరమణాచారి అక్కడ వైస్ ప్రెసిడెంట్ ఏది రూపాయల.
వెంకటరమణాచార్. ఓకే ఓకే, రండి అన్న, రండి.
మేడం ఒక ఫోటో.
అచ్చా, thank you.
అన్నారండి.
పై పైన పై పైన పైన పైకి వెళ్దాం.
ఇప్పుడు ఇక్కడ పైకా
సరిపోతుంది, పైన పెట్టాం మేడం.
అదే మన నేమ్స్ ఏమైనా రాసిస్తారా? Important names.
మేము లెటర్ పడి లెటర్ పడిస్తాము, దాంట్లో ఉంటాం మేడం.
ఓకే రండి. హలో నమస్తే. హలో అన్న, చ మీరు సంఘ సభ్యులా?
అవును మేడం, నేను
అవును
మా బావ మా బావ
స్వర్ణకార సంఘ మన జిల్లా
అవునా?
మా బావ మా బావ మా బావగారు.
అధ్యక్షుడు, నేను గౌరవ గౌరవ సలహాదారు గోవర్ధనాచార్య.
అచ్చా అచ్చా, గోవర్ధన్ ఆచార్య.
అదే
ఉండండి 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 ఉండండి. అందరు తీసుకోండి అన్న, మనం ఒకేసారి వేద్దాం.
మీరేంటి?
అందరం ఒకసారి వేస్తే
జోహార్ జయశంకర్ సార్, జోహార్ జయశంకర్ సార్, జోహార్ జయశంకర్ సార్.
జోహార్ జోహార్,
స్వర్ణకారుల ఐక్యత, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
జై జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బీసీ ఆశాజ్యోతి కవితక్క గారి నాయకత్వము, బీసీ ఆశాజ్యోతి కవితక్క గారి నాయకత్వము. జై శాంతి.
కౌన్సిలర్ మార్కెట్ కమిటీ
అందరు కూర్చోండి, కూర్చోండి.
సాయి ఒక చే గిరణ గిరణ చే గిరణ గిరణ.
సందీప్, మన వాళ్ళందరినీ కూర్చోబెట్టు.
ప్లీజ్ అందరూ కూర్చోవాలి. మేడం గారు మాకు టైం ఇస్తాడు, మన సమస్యలకు తెలుసుకోవడానికి కాబట్టి అందరూ కూర్చోవాలి, చెప్పింది వినాలి.
సంతు, అందరు కూర్చోబెట్టు. ఈ వీడియోగ్రాఫర్లకు చైర్స్ అయ్యి, వాళ్ళకి చైర్స్ అయ్యి వీడియోగ్రాఫర్లకు.
మాది మేడం కార్యవర్గం. మీకు పేర్లు అన్నారు కదా మేడం, పేర్లు ఉన్నారు అధ్యక్షులు నేను, తర్వాత గౌరవ అధ్యక్షులు అన్న వాళ్ళది వేరే ఉంది.
అంతే అంతే. అన్న వాళ్ళ పేర్లు ఎక్కడున్నాయి?
మరి జిల్లా కదా మేడం, ఇది టౌన్, మా టౌన్ ఇది.
అన్న వాళ్ళ జిల్లా అదే ఒక పెన్ ఇవ్వండి.
పెన్ని పెన్ని
ఇంకా పేర్లు రాయండి అన్న, ఎవరెవరు చెప్పాలా. ఇదేంటి?
మేము భాష మేడం, ఏమైనా మా సమస్యలు వస్తే మీరు
ఏదన్నా పేర్లు అంతా
కెమెరామెన్లను కూర్చోబెట్టుకోండి అన్న, ఒక చైర్లు ఇవ్వండి వెనకకెళ్ళి. ముందుకేయండి కెమెరామెన్లకు చైర్స్. దీని మీద రాయండి, ఏమైతే పేర్లు రాయండి. వీటితో పాటు అవి చెప్పేసారు
అంతే.
వాళ్ళు. కెమెరామెన్లు కూర్చోనియండి అన్న, మీరు ఇటు వస్తారా? అవునవును,
మా మా బావగారు ఉన్నారు వాళ్ళు.
మాట్లాడు. ఇంకొక చైర్ నాన్న ముందుకిస్తే కూర్చో, వాళ్ళకి చైర్లు ముందట.
Please silence please please అందరు కూర్చోవాలి. మనము మన సమస్యలు తెలుసుకోవడానికి వచ్చినటువంటి కవితక్క గారికి మనం గౌరవప్రదంగా వారు చెప్పే మాటలు విని మన సమస్యలు వారి దృష్టికి తీసుకొస్తే వారు శాసన మండలిలో వారి గొంతు విప్పి ప్రభుత్వం కళ్ళు తెరిపించి మన సమస్యలు పరిష్కరించడానికి వారు కృషి చేస్తారు. కాబట్టి వారు చెప్పే మాటలు వినడానికి మనం సైలెన్స్ వినాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మిత్రులారా, ఈరోజు జనం బాట కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నటువంటి మేడం అక్క జనజాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు Kalvakuntla Kavitha గారికి స్వాగతం, సుస్వాగతం.
గత పంతొమ్మిది సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి జనజాగృతి సంస్థ అధ్యక్షురాలుగా ఈరోజు మన సమస్యలు తెలుసుకోవడానికి గల్లీ గల్లీన తిరుగుతూ మన గల్లీలోకి వచ్చి మన స్వర్ణకారులు ఏ విధమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు, ఒక వస్తువు తయారు చేయడానికి ఎంత సమయం పడుతుంది, ఎంత దృష్టితోటి ఎంత కేంద్రీకృతమై పనిచేస్తూ చాలీ చాలని జీవితాలతో గడుపుతున్నారు అనే విషయాన్ని వారు స్పష్టంగా పరిశీలించుకున్న తెలుసుకున్నటువంటి వ్యక్తురాలు. ఎందుకంటే నిజామాబాద్ జిల్లా పార్లమెంట్ సభ్యురాలుగా ఉండి కూడా ఆ రోజు ఆ జిల్లాలో స్వర్ణకారుల సమస్యలను దృష్టి తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి పరిష్కరించడానికి పరిష్కరించడానికి ప్రయత్నం చేసినటువంటి నాయకురాలు. దొంగ బంగారం కేసులో అక్కడ ఉన్నటువంటి ఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి ద్వారా దృష్టికి తీసుకువచ్చి స్వర్ణకారులు ఏ విధంగా దొంగ బంగారం కేసులో సమస్యలు ఎదుర్కొంటున్నారు, పోలీసులు ఏ విధంగా వాళ్ళను సమస్యలు గురి చేస్తున్నారు అనే విషయాన్ని ప్రభుత్వం దృష్టి తీసుకువచ్చి సమస్యలు పరిష్కరించినటువంటి నాయకురాలు. ఒక విషయం మీద, ఒక సమస్య మీద సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నటువంటి నాయకురాలు అంటే కవితక్క గారే. పులి కడుపులో పులి పుడుతుందనే దానికి ఒక తెలంగాణ సాధించడానికి కేసీఆర్ గారు ఏ విధమైనటువంటి ఉద్యమాన్ని చేపట్టారో ఈ నాలుగు కోట్ల జన జనాన్ని జాగృతం చేసి కేంద్ర ప్రభుత్వ మెడల్ వంచి తెలంగాణ తీసుకొచ్చిరో అంత మహానాయకుడైనటువంటి కడుపులో ఒక మహానాయకురాలు పుట్టింది కవిత గారు. ఎందుకంటే అందరూ నాయకులు మనం చూసినాం. నా ముప్పై ఏళ్ళ జర్నలిజంలో నేను చాలా మంది ముఖ్యమంత్రులు చూసినా, చాలా మంది మంత్రులు చూసినా, ఒక విషయ పరిజ్ఞానం, ఒక సమస్య పరిజ్ఞానం, ప్రజల యొక్క ఇతిహాస భాషలు, ఈ సమస్యలను తెలుసుకోవడం, తెలుసుకొని పరిష్కరించడానికి ప్రయత్నం చేయడం అనడంలో ఒక నాయకురాలకు, ఒక నాయకుడికి ఉన్నటువంటి లక్షణం ఆ కేసీఆర్ కుటుంబానికి, ఆ కేసీఆర్ బిడ్డలకే చెందింది. ఎందుకంటే మనం ఈ పంతొమ్మిది సంవత్సరాల, ఈ ఇరవై ఏళ్ళ ముప్పై ఏళ్ళ జీవితంలో ఈ యాదాద్రి భువనగిరి, ఈ భువనగిరి జిల్లా నియోజక కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలుగా మనం ఎంతో మందిని చూసినాం. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం డెబ్బై ఐదు డెబ్బై నుంచి ఇప్పటి వరకు చూసినాం. ఏ ఎమ్మెల్యే కూడా మన స్వర్ణకారుల వీధిలోకి వచ్చి మన సమస్యలు పరిష్కరించడానికి లేదు. చూసినటువంటి గతి లేదు. స్వర్ణకారులు ఉన్నారా అని తెలుసుకున్న దాఖలాలు లేవు. వాళ్ళకి ఇల్లు ఉన్నాయా, వాళ్ళు ఎలా బతుకుతారు, వాళ్ళ వృత్తి ఏ విధంగా ఉంది, వాళ్ళ పిల్లలు ఏ విధంగా ఉన్నారు, వృత్తినే మర్చిపోయినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఒక మూడు నాలుగు కులాలే అక్కర వస్తే వాళ్ళకు మన కులం వైపు అక్కర రాదు. ఆ సందర్భంలో ఈ సందర్భంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మన కులానికి ఒక గుర్తింపు వచ్చింది. పెద్దలు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడానికి ఉద్యమం చేపట్టి ఉద్యమానికి రూపురేఖలు దిద్దినటువంటి జయశంకర్ సార్ గారు వారు గురువు గారు, కేసీఆర్ గురువు గారు, వారికి పాఠాలు నేర్పినటువంటి గురువు గారు జయశంకర్ జయశంకర్ సార్ మన కులానికి సంబంధించినటువంటి వ్యక్తులు మనం గౌరవించడం కాదు, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని జాతి గౌరవిస్తుంది. కాబట్టి మేడం కవితక్క గారు మన సమస్యలు తెలుసుకోవడానికి వచ్చిన సందర్భంగా వారికి ఘన స్వాగతం పలుకుతూ మా సమస్యలు వినండి, మా వాళ్ళు ఎంత పేదరికంలో ఏ విధమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారో మీ దృష్టి తీసుకొస్తాం. మా పెద్దలందరూ స్టేజ్ మీద ఉన్నారు. ఈరోజు
రాయలేదా నా పేర్లు?
ఈరోజు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటారు.
మీ పేరు ఇంకా వేరే జిల్లా బాడీలో.
వృత్తం మేము చేస్తున్నాం, బంగారం వస్తువులన్నీ మార్వాడీలు ఇతర కులాలు వాళ్ళు చేసి మా పొట్ట మీద దెబ్బ కొడుతున్నారు. మేడం మీ దృష్టికి మా నాయకులందరూ తీసుకొస్తారు. కాబట్టి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ మరొకసారి thanks చెప్తూ ఈ సభాధ్యక్షులు జిల్లా అధ్యక్షులైనటువంటి బాలాచారి గారు, కొండపర్తి బాలాచారి గారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. జాగృతి సంస్థ ఏర్పాటైన నుండి వ్యవస్థాపన నుండి అక్క కవితక్క వెంబడించి ఆమె అడుగులో అడుగు వేసి ఆ సంస్థ చేపట్టే ప్రతి కార్యక్రమానికి ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో జిల్లా అధ్యక్షుడు సుజిత్ రావు ద్వారా ఒక కుడిభుజంగా నిలబడి శ్రీకాంతాచారి జాగృతి కార్యక్రమాలను ఇక్కడ నిలబెట్టినటువంటి వ్యక్తి శ్రీకాంతాచారి సుజిత్ రావు గారు. నేను అనుకుంటే తెలంగాణ జిల్లాలో జాగృతి అనే సంస్థ కార్యకలాపాలు ఎక్కడ జరగని కార్యకలాపాలు ఈ జిల్లాలో సుజిత్ రావు అండ్ శ్రీకాంతాచారి వాళ్ళ మిత్ర బృందం అన్ని చేసిందనడంలో సందేహం లేదు. ఎందుకంటే ఈ యొక్క జర్నలిస్ట్ వాళ్ళ సమస్యలను, వాళ్ళ విషయాలను, వాళ్ళ యొక్క కార్యక్రమాలను తూచపాటుగా పత్రికలు రాసినటువంటి విషయం కాబట్టి చెప్తున్నా. శ్రీకాంతాచారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా పిలవగానే మన సమస్యలకి పరిష్కారా పరిష్కరించడానికి ముందుకు వచ్చినటువంటి Kalvakuntla Kavitha గారికి యాదాద్రి భువనగిరి జిల్లా స్వర్ణకార సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను అక్కగారికి. ఇమి ఏదైతే సమస్యల్ని మనము స్వర్ణకారులు దాదాపుగా కొన్ని ఏళ్ల నుంచి మనం చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నాం. ఎంతో మందికి మన సమస్యలు విన్నవించుకోవడానికి వెళ్ళినాం, కానీ ఒక్కరు కూడా కవితక్కలాగా ముందుకు వచ్చి మేమున్నాం, మా మా జాగృతి సంస్థ ఉంది, మా జాగృతి సంస్థ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తామన్న ఉద్దేశంతో అక్కగారు పిలవగానే మన యాదాద్రి భువనగిరి జిల్లాకి రావడం జరిగింది. ఈ సభా వేదిక ద్వారా అక్కగారికి కొన్ని సమస్యలు మీకు వివరించుకున్నాం అక్క. ముఖ్యంగా మన యాదాద్రి జిల్లానే కాదు, తెలంగాణ జిల్లాల మొత్తంగా సైనైడ్ ద్వారా అంటే సైనైడ్ తీసుకొని చాలా మంది చనిపోయాక మన నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలోనే చందూరు అనే విలేజ్ లో మన స్వర్ణకారుడు చనిపోవడం జరిగిందక్క. అదేవిధంగా ఆత్మహత్యలు కూడా చాలా చేసుకున్నారక్క. ఆత్మ ఆత్మహత్యలు జిల్లా వ్యాప్తంగా అంటే ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా చాలా రకాలైనటువంటి రీజన్స్ ఉన్నాయక్క. ఆ రీజన్స్ ఒకటేంటంటే మెయిన్ ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయక్క. ఆర్థిక ఇబ్బందులు దేని వల్ల ఏర్పడినాయంటే వాళ్ళ ఉన్నటువంటి కుటుంబ పరిసరాలు వాళ్ళకు షాపులు నడవ నడవలేకపోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఏర్పడి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ఇంకా కొంచెం చెప్పుకుంటూ పోతే చాలా రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. దానికి ఎవరు కూడా మాకు ఇంతవరకు మీలాగా మాకు స్పందించిన వాళ్ళు లేరు. మీరు ఇమీడియట్ గా మాకు స్పందించి మా సమస్యలు తీర్చడానికి మా జిల్లాకు రావడం చాలా సంతోషంగా ఉందక్క. అదేవిధంగా ఒక్కటి మా తెలంగాణ జాగృతి నుండి అదేవిధంగా స్వర్ణకారుల సభ్యుల నుండి ద్వారా మీకు విన్నవించుకునేది ఏంటంటే ఒక వెల్ఫేర్ అసోసియేషన్ గురించి మన ఆంధ్రప్రదేశ్లో మన విశ్వకర్మలకు సంబంధించి వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పడదక్క. అదేవిధంగా అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకు ఒక కార్పొరేషన్ ఏర్పడితే ఆ కార్పొరేషన్ ద్వారా వచ్చేటువంటి బడ్జెట్ ద్వారా ఏదైతే ఉందో దాని ద్వారా వివిధ రకాలైనటువంటి స్వర్ణకారులు విశ్వబ్రాహ్మణులకు సంబంధించి విశ్వకర్మలకు సంబంధించి ఆ సమస్యల్ని పరిష్కరించే విధంగా ఉంటుందని మేము వేడుకుంటున్నాం అక్క. అదేవిధంగా ఈ రకంగా మనకు సమస్యలు చాలా రకాలైనటువంటి సమస్యలు, ఒకటి బంగారంపై జిఎస్టీ కూడా ఒకటి ఉందక్క. ఆ బంగారంపై ఉన్నటువంటి జిఎస్టీ వల్ల ఈ రోజు కస్టమర్స్ ఎవరు కూడా ఒక స్వర్ణకారుని దగ్గరకు వచ్చి చెప్పుకోలేని సిచ్యువేషన్ లో ఉంది.
ఎంత పర్సంటేజ్ ఉంది జిఎస్టీ?
రెండు వందల మంది madam.
ఒకటి ఈ situation ని మీరు కేంద్రం ద్వారా
G S T percentage, G S T percentage ఎంత?
G S T percent G S T percent three percent madam.
ఈ యొక్క బంగారం పైనటువంటి జిఎస్టీని లేకుండా చేస్తే చేసుకునేటువంటి కస్టమర్స్ కూడా ముందుకు వచ్చి మా స్వర్ణకారులు వాళ్ళకి పని ఉండే విధంగా ఉంటది. అదేవిధంగా ఇంకొక చిన్న విన్నపం అక్క, మార్వాడి వ్యవస్థలు కూడా చాలా రకాలైనటువంటి మార్వాడి వ్యవస్థలు వచ్చి స్వర్ణకారులు ఈ రోజు వాళ్ళకు కనీసం పుస్తకం చేయలేని పరిస్థితి ఉంది. ఆ అది ఎందుకు ఏర్పడాలంటే మార్వాడీల వల్ల ఏర్పడిందని. సో వాళ్ళకు కూడా ఇక్కడ ఉండేటువంటి ఉంది, కానీ కొన్ని నియమ నిబంధనలతోని ప్రతి ఏరియాలో వాళ్ళ షాపులకి కొన్ని కండిషన్స్ తో పెట్టుకునేటువంటి అవకాశం వాళ్ళ గవర్నమెంట్ ఇచ్చినా కూడా కొన్ని కండిషన్స్ ని పైన మనం ఫైట్ చేయడం అని ఒకటి వేడుకోవడం జరుగుతుందక్క. అదేవిధంగా అరవై ఏళ్ళు పైన, ఎందుకంటే స్వర్ణకారులు చాలా సూక్ష్మ పని ఉంటుందక్క. దాని ద్వారా వాళ్ళకి కళ్ళు కనిపించకపోవడం, కొన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినాయి. సో ఆ ఆరోగ్య సమస్యలను కూడా సంబంధించి ఆర్థిక ఇబ్బందులు ఏర్పడి చనిపోవడం జరుగుతుంది. వాళ్ళకు కూడా కొన్ని పెన్షన్స్ ని మన జాగ్రత్త నుంచి కూడా ఫైట్ చేద్దామని చెప్పేసి వేడుకున్నాక, అదేవిధంగా ఇంకా చాలా రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి చెప్పుకుంటూ పోతే.
అయిపోయింది.